ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలలో చాలా క్లారిటీగా వినండి తెలంగాణ ప్రజలారా. ఎనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి సీఎం తెలంగాణ రాష్ట్రానికి ఉన్నాడు. ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి కంటే నేను ఇంకొక ముచ్చట ఏం చెప్తానంటే, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, పొంగులేటి కానీ, భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, దామోదర్ రాజనరసింహ కానీ వీళ్ళందరూ కూడా ఇతన్ని సీఎంగా ఉంచడానికి సందిగ్ధత వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ మనస్ఫూర్తిగా వాళ్ళ గుండెల మీద చేసి అడుగురు, అలాంటి పరిస్థితి లేదు. ఎప్పుడు దించుదామా అని ఉన్నారు ఒకటి. మళ్ళీ ఈయన చేసే పనులు ఏమన్నా మంచిగా ఉన్నాయంటే అటు పోయి బీజేపీకి సంబంధించిన నేతలందరినీ కలుస్తాడు, మళ్ళీ వద్దన్న ఆదాని దగ్గర పోయి ఆ షేక్ అండులు తీసుకుంటాడు, మళ్ళీ అధిష్టానానికి సంబంధించి కోపం తెప్పించే పనులు చేస్తాడు. అరే కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు మార్పు అని తెచ్చినప్పుడు మార్పు అద్భుతంగా చేసి అద్భుతమైన పాలన ఇస్తుందేమోనని తెలంగాణ ప్రజలు అనుకున్నారు. సరే, రాక రాక అవకాశం వచ్చింది కదా, ఆ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారంటే తెలంగాణ ప్రజలకు అరిచేతులను కాల్చి వాళ్ళకు బొబ్బలు వచ్చేటట్టు వాతలు పెడుతున్న పరిస్థితి. గిదా మనం కోరుకున్న మార్పు. అందుకే నా మిత్రుల సలహాలు అందరికీ చెప్తా ఉన్నా, ఈరోజు మీరు ప్రశ్నించాలి ఖచ్చితంగా కూడా. ప్రశ్నిస్తేనే తెలంగాణలో ప్రశ్న అనే ఒక అస్త్రం ఉంటేనే రేపు భవిష్యత్తులో మన తెలంగాణ అనేది పూర్తి స్థాయిలో ఉంటది. ఆల్రెడీ 40 రోజులు పూర్తయిపోయింది ఈ తెలంగాణలో. 40 రోజులు అయిపోయిందంటే ఇంకా మిగిలిన సమయం ఎంత తెలంగాణ ప్రజలారా? ఆల్మోస్ట్ 40 రోజులు అయిపోయింది, ఇంకా మిగిలింది 60 రోజులు. 60 రోజులలో వీళ్ళు 6 గ్యారంటీ ఏర్పాటు చేయాలి. ఒక్క గ్యారంటీలో ఒక గ్యారంటీలో 3 ఉన్నాయి, ఇలా ఒకటే కంప్లీట్ చేసి ఇక వీళ్ళందరూ ఇవన్నీ చేయగలుగుతారా? ఓ నా తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి మీరే ఆలోచించండి. తెలంగాణ జాతిని అంతరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం అనుకున్న తెలంగాణ ఎక్కడికి పోయింది, ఈ రోజు జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది కూడా చూడాలి. పాపం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక రకాలుగా ఏమేం జరిగిందో మీ అందరికీ తెలిసిన విషయమే, నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. పనిగట్టుకొని కేసీఆర్ను ఏ విధంగా కుట్రలు కుతంత్రాలు చేసిరో కూడా మనందరికీ తెలుసు. సో ఈ రోజు నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది తెలంగాణలో అంటే, ఏమైపోయినది ఈ తెలంగాణలో అంటే, వాస్తవాలను మీ ముంగట ఉంచడానికి YRTV ఉంటది, ఎల్లవేళలా కూడా ఉంటది. అయితే మీకు ఇంకొక అంశాన్ని కూడా తీసుకొస్తాను గా పేపరి. తెలంగాణ ప్రజలారా ఒక్కసారి గుర్తుపెట్టుకోర్రి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అంశానికి సంబంధించి ఏం జరుగుతున్నది ఎట్లా అంటే వచ్చిందా రైట్. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, ఇగో.